అండి. నా పేరు శివజ్యోతి, నా Jyothitalks channel అండి. అందరికీ ఆ కృష్ణ ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు 11వ తారీఖు మేము ఉడిపి బయలుదేరి వెళ్ళామండి. బయలుదేరి వెళ్ళేటప్పుడు నేను ముందు ద్వారకా నుంచి తెచ్చుకున్న కృష్ణయ్యని భగవద్గీత, నేను రాసిన కోటీలు గీత లేక భగవద్గీత తీసుకుని తెల్లవారుజామున పూజ చేసుకుని మేము విజయవాడ చేరుకున్నామండి. మా ఊరు నుంచి విజయవాడ చేరుకుని అక్కడి నుంచి ట్రైన్ ఎక్కి తెల్లారి 12వ తారీఖు శనివారానికి మంగళూరు చేరుకున్నామండి. మంగళూరు చేరుకున్న తర్వాత అక్కడి నుంచి ఒక బస్సు మాట్లాడుకుని అక్కడి నుంచి మేము ముందుగా కుక్కి సుబ్రహ్మణ్య స్వామి గుడికి చేరుకున్నామండి. కుక్కి సుబ్రహ్మణ్య స్వామి గుడి దర్శించుకుందామని వెళ్ళి అక్కడ దర్శించుకున్నామండి. కుక్కి సుబ్రహ్మణ్య స్వామి మరి మంచి అద్భుతంగా దర్శనమిచ్చారండి. కుక్కి సుబ్రహ్మణ్య స్వామి గురించి ఒక కథ ఉందండి. అది గర్భాలయంలో ముందు కుక్కి సుబ్రహ్మణ్య స్వామి లింగ రూపంలో కింద పరమేశ్వర లింగ రూపంలో కింద ఉంటారండి. పైనేమో ఆదిశేషుడుగా ఉంటారు. బాగా పైనేమో వాసుకి ఉంటారండి. ఆ పైన సుబ్రహ్మణ్య స్వామి ఉంటారండి. దీనికి కుక్షి అనే పదము ఎలా వచ్చిందంటే, ఈ కుక్షి అన్న పదం వాడుకలో వల్ల అదే కుక్కి అనే ఊరుగా పరిగణించిందండి. ఈ గుహాలయంలో వాసుకి బాగా విగ్రహం నుండి ఊపిరి, ఆయన వాసుకి నుండి ఊపిరి వచ్చి ఆయన విగ్రహం నుండి విషపుజాలు వస్తూ ఉంటాయంటండి. ఆ విషపుజాలలు మనకి అందరికీ అవి చాలా అనారోగ్యం కలిగిస్తాయని, ఆ విషపు జ్వాలలు రాకుండా ఉండాలని ఆ స్వామి ఎదురుగుండగా వెండి ధ్వజస్తంభం కట్టారండి. ఆ వెండి ధ్వజస్తంభం నుంచి మన లోపలికి ఎవరిని వెళ్ళనివ్వరండి. అందులో ఉన్న పీఠాధిపతులు మాత్రమే వెళ్తారు. ఆ విషపు జాలల్ని ఈ వెండి ధ్వజస్తంభము లాక్కుంటుందంటండి. దానివల్ల మనకి ఎవరికి ఏం జరగకుండా అందరూ ఆరోగ్యంగా ఉండేలా ఉంటుందంటండి. ఎవరిని దాన్ని ఆ విషజాలని ఆకర్షించి ఆ వెండి స్తంభం మనం కాపాడుతుందంటండి. అదే కుక్కి సుబ్రహ్మణ్య స్వామి గుడి చరిత్ర అండి. ఆ పక్కనే ఆ వెనకలే ఆది సుబ్రహ్మణ్య స్వామి గుడి కూడా ఉంటుందండి. ఈ సుబ్రహ్మణ్య స్వామిని, ఆది సుబ్రహ్మణ్య స్వామిని రెండు దర్శించుకోవాలండి. మేము కుక్కి సుబ్రహ్మణ్య స్వామిని దర్శించుకున్నాం. చాలా అద్భుతంగా దర్శనం జరిగిందండి. ఆ దర్శనం అయిపోయిన వెంటనే మేము కుక్కి సుబ్రహ్మణ్య స్వామి గుడి నుంచి మళ్ళీ ధర్మస్థల చేరుకున్నామండి. ధర్మస్థల కూడా చాలా అద్భుతమైన దేవాలయం అండి. అది ప్రతి ఒక్కరూ కర్ణాటక రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ దర్శించవలసిన దేవాలయాలండి ఇవి. ముందుగా మేము కుక్కి సుబ్రహ్మణ్య స్వామి దర్శించుకున్నాం, ధర్మస్థలం వెళ్ళామండి. ధర్మస్థల ముందు చూడటానికి ఒక ఇల్లులాగా ఉంటుందండి. అది గుడిలా ఉండదు, ఇల్లులా ఉంటుంది. దానికి ఒక కారణం, ఒక కథ ఉందంటండి. ఆ కథకి ఒక భార్యాభర్తలు వీరన్న ప్రగడ, అమ్ము బల్లాలి అనే భార్యాభర్తలు ఇద్దరు ఉండేవారంటండి. వాళ్ళు బాగా దాన ధర్మాలు చేస్తూ అందరినీ ఎంతో ఆదరంగా అందరికీ భోజనాలు పెడుతూ సేవ చేస్తూ ఉండేవారంటండి. ఉంటే అప్పుడు అక్కడ ఒక నలుగురు ధర్మదేవతలు వచ్చి ఈ పరగడే కుటుంబాన్ని ఈ ఇల్లు మాకు ఇచ్చేయండి, ఇందులో మేము కొలువై ఉంటాము, మమ్మల్ని పూజించండి, మీరు వేరే ఇంట్లో ఉండండి అని చెప్తే సర్లే అని వెంటనే పరగడే కుటుంబం వారు ఈ వీరన్న ప్రగడ అమ్ము బల్లాలి అనేవారు ఇంకా మారు చెప్పకుండా వారి ఇల్లుని ఆ ధర్మదేవతలకు ఇచ్చేసి వారు వేరే ఇంటికి ఉండి వేరే ఇంట్లో ఉంటారంటండి. ఉంటే ఈ ధర్మస్థలంలో ఈ ఇల్లు అలాగా కుడుమ అనే ప్రాంతం జైన మతం వాళ్ళు ఈ దేవాలయాల్ని పరిరక్షిస్తూ ఉండేవారంటండి. ఈ ధర్మదేవతల పేర్లు కళారాహు, కలర్కై, కుమారస్వామి, కన్యాకుమారి అనే నలుగురు ధర్మదేవతలు అంటండి. ఈ ధర్మదేవతల్ని అందులో పెట్టి ఈ ఇంట్లో ఈ ఇంటిని దేవాలయం కింద మార్చారని చెప్పాను కదండి. ఆ ఇంట్లోనే ఈ నలుగురు దేవతలు పెట్టి పూజిస్తూ ఉండేవారంటండి. తర్వాత అప్పన్న హెగ్డే అనే అతను కదిరి శివాలయం నుంచి శివలింగం పట్టుకొచ్చి ఇందులో ప్రతిష్ఠించారంటండి. విళంబి అనే పూజారి ఇందులో శివలింగాన్ని ప్రతిష్ఠించి పూజ చేస్తూ ఉండేవారంటండి. పూజ చేస్తూ ఉంటే ఈ మంగళూరులోనే ఈ క్షేత్రం మహాదేవప్పననిధి, మహానిధి క్షేత్రం, శ్రీక్షేత్రం, సిద్ధక్షేత్రం అని 4 క్షేత్రాలకి సంబంధించిన అని పేరంటండి ఈ ధర్మస్థలానికి. ముందుగా మంగళూరులో శ్రీక్షేత్రం, సిద్ధక్షేత్రం, మహాదేవప్ప సన్నిధి, మహానిధి క్షేత్రం, ఈ 4 కలిపే ధర్మస్థలం ఏంటండి. చాలా విశేషమైన దేవాలయం అని చెప్తున్నారు. చాలా అద్భుతమైన దేవాలయం అండి. ఈ విగ్రహాలు కూడా చాలా అద్భుతంగా ఉంటాయండి. మనకి లోపల కెమెరా అలో లేదు. నేను ఇమేజెస్ ఫొటోస్ కింద పెడుతున్నాను, తప్పకుండా అందరూ దర్శించండి. ఈ నలుగురు ధర్మదేవతల్ని పూజించడం వల్లనే దీన్ని ధర్మస్థలి అని పేరండి ఈ ఆలయానికి. ఈ ఆలయం చాలా ప్రసిద్ధి చెందిందండి. హరే శ్రీనివాస. ఈ రెండు దర్శించుకుని మేము సాయంత్రానికల్లా మేము హోర్నాడు అన్నపూర్ణాదేవి ఆలయానికి వెళ్దాం అనుకున్నప్పటికీ నైట్ అయిపోయిందండి. ఆ బస్సులో ప్రయాణించి మేము ఆ నైటు హోర్నాడు అన్నపూర్ణాదేవి ఆలయం దగ్గరలోనే మేము రూమ్ తీసుకుని అక్కడ ఉన్నామండి. తెల్లవారి అన్నపూర్ణాదేవిని దర్శించుకోవడానికి వెళ్ళామండి. ఈరోజు మేము దర్శించుకున్న దేవాలయాలు ఈ రెండేనండి. కుక్కి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ధర్మస్థల, ఈ రెండు దర్శించుకున్నామండి. చాలా అద్భుతమైన దర్శనాలండి. అందరూ తప్పకుండా దర్శించవలసిన యాత్రలండి కర్ణాటక యాత్రలు. మీరందరూ కూడా దర్శిస్తారని ఈ వీడియో చేసి నేను పెడుతున్నానండి. హరే శ్రీనివాస. అందరూ తప్పక దర్శించండి. ఉంటానండి. హరే శ్రీనివాస. చూశారు కదా, కుక్కి సుబ్రహ్మణ్య స్వామి గుడి, ధర్మస్థల మంజునాథ స్వామి గుడి అండి. రెండు చాలా అద్భుతమైన దేవాలయాలండి. ప్రతి ఒక్కరూ దర్శించండి. హరే శ్రీనివాస.